ఇప్పటి నుంచి మల్టీప్లెక్స్ అయినా సింగిల్ స్క్రీన్ అయినా కూడా టూ హండ్రెడ్ కి మించి టికెట్ ప్రైస్ ఉండొద్దు అని చెప్పి కొత్త రూల్ తీసుకొచ్చింది. అదే రూల్ మన telugu స్టేట్స్ లో వస్తే ఎట్లుంటది?
ముందుగా నేను కర్ణాటక గవర్నమెంట్కి హ్యాట్సాప్ అని చెప్తాను, ఎందుకంటే శభాష్, ఎటువంటి నిర్ణయం తీసుకున్నందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. కానీ ఒకటి ఏంటంటే అన్న, తెలుగులో వస్తే బాగుంటది, ఒకవేళ రాకపోయినా కూడా పెద్ద ఫరకేం కాదు, వచ్చినా అది పెద్ద ఏమేం బ్రహ్మ విద్య కాదు, రాకపోయినా ఏం పెద్ద బ్రహ్మ విద్య కాదు. కానీ ఒకటి ఏంటంటే నాకు అనిపించిన పాయింట్ అంటే తెలుగులో రాదు. ఎందుకంటే చూడన్న, నాకు అనిపించిన పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఒక పానీపూరి షాప్ పెట్టినోడు ఇంకా రేట్ పెంచాలనుకుంటాడు. ఇప్పుడు ఈవెన్ మీ మీ ఫాలోవర్స్ కూడా మీకు ఇప్పుడు రెండు వేల మంది ఫాలోవర్స్ ఉంటే ఇంకా పెరగాలనుకుంటారు, పదివేల మంది రావాలనుకుంటారు, ఎవరికైనా అత్యాశ ఉంటుంది. కాబట్టి ఈ సినిమా అన్న సినిమా అన్న పెద్ద ప్లాట్ఫామ్ ఇది. సో నిజంగా వాళ్ళకున్న స్టాండప్ వేరు, వాళ్ళకున్న ప్రతిదీ వేరు కాబట్టి వాళ్ళు ఇంకా పెరగాలనుకుని పెంచాలనుకుంటారు తప్ప కానీ ఎక్కడ కూడా తగ్గాలనుకోరు. వాళ్ళకు ఒక రెమ్యునరేషన్ డెబ్బై కోట్లు యాభై కోట్లు ఉంటాయి కాబట్టి సో మనం నాకు తెలిసిన మటుకైతే తెలంగాణలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ రేట్ అనేది చూడన్నా పెరుగుతా కానీ అసలు తగ్గదు అని నాకైతే అనిపిస్తుంది. ఇక్కడ కూడా ప్రతి ఒక్కరు స్వార్థం ఉంటుంది అన్న, దాని తప్పేముంది. దాని పెద్దగా ఒకవేళ టికెట్ రేట్ తగ్గాలనుకుంటే నువ్వు సినిమాకి బస్ పోవడం బంద్ చేయి అంతే, ఓటీటీలో చూసుకో కావాలంటే. కానీ అంతేగాని సినిమా రేట్ తగ్గాలని నేను ధర్నాలు కూర్చొని నేను మీడియా ముందుకు వచ్చి మాట్లాడినా కూడా వాళ్ళ ఇంట్లో జాంటుడు వీగలేవు నువ్వు, ఆ రేట్ అంతే ఉంటుంది, వాళ్ళు ఇంకా పెంచుతారు తప్ప తగ్గదు. కానీ ఇంత డిసిషన్ తీసుకొని కర్ణాటక గవర్నమెంట్ తీసినాడు వాళ్ళకి గట్స్ హ్యాట్సప్ అని చెప్పొచ్చు. నాకు తెలిసిన మటుకైతే తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ రాదు, నువ్వు ఎంత చేసుకున్నా కూడా రాదు అది.
సో మరి ఒక మధ్య తరగతి వ్యక్తి సినిమా చూడాలంటే, ఫ్యామిలీతో సినిమా చూడాలంటే మినిమం ఐదు వే ఐదు వేలు వరకు ఖర్చు అవుతుంది.
అవును.
ఆయన నెల శాలరీ పదిహేను వేలు అట్లుంటది. మరి ఐదు వేలు సినిమాలు సినిమాకి పెట్టి చూడాలంటే కొంచెం కష్టం కదా.
అని ఇక్కడ మన బేగంపేటలో ఒకటి ఉంటుంది అన్న, బిర్యానీ షాప్ ఉంటుంది, దానిలో దానిలో చిన్న సింగిల్ ప్లేట్ ఐదు వందలు ఉంటుంది, బయట వేసుకుంటే డెబ్బై రూపాయలు. సో అక్కడ పోయి ఎందుకు తింటున్నావు ఇక్కడ పోయి అంటే డబ్బులు ఉన్నోడు తింటాడు, లేదో తిన్నాడు అంతే. ఇక్కడ ఏంటంటే మధ్యతరగతి సినిమా చూడలేదు అంటే ఓటీలో చూసుకోరా భయ్, ఇంకా దాంట్లో ఉంది సినిమా అభిమానం అయితే పోలేకుండా పోకు, నీకు పోమని అంటలేడు కదా. సో నచ్చితే చూడు, నచ్చకపోతే చూడు, అంతేగాని తగ్గించాలని రూల్ పెట్టినా మనం ఏం పీకలేము, అది వాళ్ళది, వాళ్ళకు కమిటీ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ కమిటీ డిసిషన్ తీసుకుంటారు కాబట్టి మన చేతులు లేదు అది. సో నాకైతే అనిపించిన విషయం కర్ణాటక గవర్నమెంట్ మంచి స్టెప్ తీసుకున్నది, అది కూడా ఎన్ని రోజులు ఉంటుందో తెలీదు, ఎందుకంటే జియో ఎప్పుడు పాస్ అయితే ఎప్పుడు ఫెయిల్ అవుతుందో చెప్పలేం కాబట్టి అది ఉంటుందో కూడా తెలియదు. నమస్తే బ్రో.
నమస్తే నా.
అన్న, కర్ణాటక గవర్నమెంట్ ఒక కొత్త చట్టం తీసుకొచ్చింది, టికెట్ రేట్లు ఎంత ఏ మల్టీప్లెక్స్ అయినా ఏదైనా సరే రెండు వందలు దాటొద్దని కొత్త చట్టం తీసుకొచ్చింది. అది తెలుగులో తీసుకొస్తే, telugu రాష్ట్రాల్లో తీసుకొస్తే తీసుకొచ్చే ఛాన్స్ ఉందా? తీసుకొస్తే ఎలా ఉంటది?
తీసుకొస్తే మంచిదే, ఎందుకంటే ఒక మధ్యతరగతి కుటుంబం వ్యక్తి చూడ్డానికి సినిమా చూడాలంటే ఆయన బడ్జెట్ ఒక లెవెల్లో పెట్టుకుని ఏదో బతికేస్తా ఉంటారు. సినిమా టికెట్ తగ్గితే మంచిదే. కాకపోతే ఇంకోటి ఏంటంటే సినిమా టికెట్ తగ్గితే ఏంటంటే అక్కడ క్వాలిటీ కూడా తగ్గిపోతుంది కదా, సినిమా క్వాలిటీ కూడా తగ్గిపోతుంది. మనం ఇప్పుడు ఒకప్పుడు సినిమా అంటే ఒక కృష్ణానగర్ గడ్డ మీద ఉండేది, ఇప్పుడు పుష్ప తోటి, దాని తర్వాత సాహో తోటి, మంచి మంచి బా- బాహుబలి తోటి ఇంటర్నేషనల్ లెవెల్కి telugu సినిమా అంటే ఎక్కడికో ఉందన్నమాట స్థాయి. ఆ స్థాయి కావాలంటే ఆ బడ్జెట్ దాని తగ్గట్టే ఉంటది, టికెట్ దాని తగ్గట్టే ఉంటది అలా అన్నమాట.
అంటే ఇప్పుడు మధ్య తరగతి వాళ్ళు సినిమాలకు వెళ్ళాలంటే కూడా పెట్టలేని పరిస్థితి, డబ్బులు పెట్టలేని పరిస్థితి అయిపోయింది. సో ఆ తగ్గించడం మంచి నిర్ణయం కదా. మరి telugu స్టేట్ లో ఇప్పుడు power star Pawan Kalyan deputy C M ఉన్నారు కాబట్టి అటువంటి నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉందంటారా అన్న?
చాలా తీసుకుంటే ఇప్పుడు ప్రొడ్యూసర్లు నష్టపోతారు కదా. ఇప్పుడు ఏంటంటే ఒక పది సినిమాలు వచ్చాయనుకో, పది సినిమాలకు వెళ్ళలేకపోవచ్చు ఒక మధ్యతరగతి కుటుంబం వ్యక్తి. పది సినిమాల్లో ఏదైతే మంచిగా ఉందంటో ఆ మంచిగుండే దానికి వెళ్తాడు. దేనికి దాని తగ్గట్టు అది కూడా ఉంటది అనమాట. అర్థమైందా? దాని తగ్గట్టు ప్రొడ్యూసర్ దాంట్లో బడ్జెట్ అదే విధంగా ఉంటుంది. అందుకని చెప్పి సినిమాకి వెళ్తాడు. ఆ సినిమాకి ఏదైతే ప్రొడ్యూసర్ డబ్బులు ఎక్కువైతే ఉందో బడ్జెట్, ఆ సినిమా మంచిగా ఉంటుంది అని చెప్పి వెళ్తాడు. దాని తగ్గట్టు ఉంటాయి సంథింగ్ అంతే. ఇప్పుడు ఇదేంటంటే ఇప్పుడు ఏడు వందలు పెట్టి షర్ట్, ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ అన్నమాట టీ షర్ట్. ఇది ఇక్కడ బయట కొంటా రెండు వందలు ఉంటుంది. అదేంటి ఒక మూడు రోజులు నాలుగు రోజులు అయితే పోయిద్ది, నేను సంవత్సరమే తీసుకొని. అలాగే ఏంటంటే ఇప్పుడు సినిమా ఏముంటది, ఇప్పుడు ఒక పది షార్ట్ ఫిల్మ్ తీసాను అనుకో, ఒక పది సినిమాలు తీసాను అనుకో, ఏవో చిన్న సినిమాలు. ఒక మధ్యతరగతి కుటుంబ వ్యక్తి ఏమనుకుంటాడు, ఓకే ఈ సినిమాకి వెళ్దాం, ఎందుకులే సినిమా డబ్బులు ఒక పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు ఉంటుంది టికెట్, ఓ పది సినిమాలు మిస్ అయి ఉంటాడు. అలాంటిది ఓ వంద రూపాయలు టికెట్ పెట్టి ఒక మంచి సినిమా వచ్చింది అనమాట, హై బడ్జెట్ లో అసలు వేరే లెవెల్ వచ్చింది సినిమా. ఆ సినిమా చూస్తాడు కదా కంపల్సరీ వెళ్ళి. ఈ టెన్ రూపీస్ ఏవైతే ఇన్వెస్ట్ డబ్బులు పెట్టాలనుకున్నాడో ఆ డబ్బులను తీసుకెళ్ళి ఒక మంచి సినిమా పెట్టి సినిమా చూస్తాడు.
కానీ ఇప్పుడు అభిమానులు, ఇప్పుడు అభిమాన హీరో సినిమా ఫస్ట్ డేకి అది వెయ్యి రూపాయలు ఉన్నా సరే లక్ష రూపాయలు ఉన్నా సరే కొన్ని ట్రై చేస్తారు. సో ఇప్పుడు అంత రేటు వాళ్ళు ఇవ్వాలన్నప్పుడు సో రేట్ రేట్ పెంచడం తప్పేముంది బ్రో?
అవును, అర్థం కావట్లే.
ఇప్పుడు అభిమానులు టికెట్లు అంత ఎంత ఉన్నాక అంత కొనేటప్పుడు అభిమానులు ఉన్నప్పుడు సో ప్రొడ్యూసర్లు కూడా టికెట్ల రేట్ పెంచడం తప్పేముంది అసలు?
అవును, తప్పేం లేదు, ఉన్నోడైతే పర్లేదు ఫైన్ తీసుకుంటాడు, ఇదే గ- గడిపేస్తాడు, ఓకే ఎక్కడైనా తీసుకెళ్ళి ఏమైనా చేయగలరు. మధ్యతరగతి కుటుంబ వ్యక్తులు అయితే కొంచెం బాధపడతారు. వాళ్ళకు కూడా ఒక ఆపర్చునిటీ ఉందన్నమాట, ఒక సెకండ్ ఆప్షన్ ఉందన్నమాట. సెకండ్ ఆప్షన్ ఏంటంటే ఆ సినిమా కొన్ని రోజులు ఆడిన తర్వాత టికెట్ డబ్బులు రేటు తగ్గుతాయి, దాని తర్వాత కూడా వెళ్ళొచ్చు కదా, అంతే.
టికెట్ రేట్ పెరగడానికి మెయిన్ కారణం ఏంటంటే హీరోలు హీరోలు రెమ్యూనరేషన్ ఎక్కువ తీసుకోవడం వల్ల టికెట్ రేట్ పెరుగుతుంది, హీరోలు కూడా రెమ్యూనరేషన్ తగ్గించాలి అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. దాని గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
దేని తగ్గట్టు దానికి ఉంటాయి భయ్య. నా స్థాయి నా అంటే నాకు తెలుసు. ఇప్పుడు హీరోలు ఆ, ఇప్పుడు చిన్న చిన్న హీరోలు ఓకే ఫైన్, ఏదో బడ్జెట్ తీసుకుంటారు రెమ్యునేషన్ ఓకే ఫైన్. ఇప్పుడు అల్లు అర్జున్ గారు అన్నారు, పుష్ప తోటి ఎక్కడ వెళ్ళిపోయారు, ప్రభాస్ గారు ఉన్నారు, అలా పెద్ద పెద్ద హీరోలు మరి రెమ్యునేషన్ కంపల్సరీ తీసుకుంటారు, నా దగ్గర ఉంటాయి అనమాట.
అన్న సినిమా అంటేనే కాంపిటేటివ్ ఫీల్డ్ కాబట్టి ఈ ఫీల్డ్ లో ఈ ఫీల్డ్ లో మరి టికెట్ రేట్ తగ్గించడం పాసిబుల్ అయితే అంటారా అన్న?
Not possible, not possible.
Overall ఇప్పుడు ఓవరాల్ మీరు ఏం చెప్పదలుచుకున్నారు అన్న?
ఓవరాల్ గా ఏంటంటే ఒక సినిమా ఒక సినిమా ఏంటంటే ఒక ఎంతో మంది కష్టం వెనకాల ఉంటుంది అనమాట. ఒక జూనియర్ ఆర్టిస్ట్ అయితేనేమి, ఒక డైరెక్షన్ అయితేనేమి, దాని తగ్గట్టు లొకేషన్స్ అయితేనేమి, ఆ డబ్బులు ఎంతో ప్రొడ్యూస్ చేస్తారు కదా డబ్బులు, దాని తగ్గట్టు కూడా సినిమా రేటు కూడా ఉంటది. కాకపోతే సినిమా రేటు తగ్గిన తర్వాత కూడా చూడొచ్చు కదా అని చెప్పి మధ్యతరగతి వ్యక్తులకు చెప్తా ఉన్నా.
గవర్నమెంట్ ఒక కొత్త రూల్ తీసుకొచ్చింది సినిమాల పరంగా. ఇప్పటి నుంచి సింగిల్ స్క్రీన్ అయినా మల్టీప్లెక్స్ అయినా కూడా టూ హండ్రెడ్ కన్నా ఎక్కువ టికెట్ ప్రైస్ ఉండొద్దు అని చెప్పి. సో ఇదే రూల్ మన telugu స్టేట్స్ లో వస్తే ఎట్లుంటదంట?
నా పేరు వచ్చి త్రినాథరావు అంటే. రెండు వందలు అన్నటువంటిది ఏంటంటే రీజనబుల్ ప్రైసే కానీ మనకి ఇప్పుడు సినిమా హీరోల తాలూకా రెమ్యునరేషన్ పెరిగిపోయింది, డైరెక్టర్ తాలూకా రెమ్యునరేషన్ పెరిగిపోయింది. అలాగే థియేటర్లు కూడా ఏంటంటే మనకి ఏసీ థియేటర్స్ కింద ఇవన్నీ కూడా ఏంటంటే మారాయి మీకు. అందువల్ల అంటే పూర్వం ఏంటంటే ఒక సినిమా తీయాలంటే ఐదు కోట్లతోనే పది కోట్లతోనే తీసేవారు. ఇప్పుడు ఈవేళ ఏంటంటే వందల కోట్లు ఖర్చు పెట్టి ఇప్పుడు సినిమా తీస్తున్నారంటే ఆ రెండు వందల రూపాయలు పెట్టి తీ టికెట్ తీసుకుని వెళ్ళారనుకోండి, ఆ సినిమాకి ఏంటంటే మా లాస్ వస్తే తప్ప లాభం అంటే ఏముండదు మీకు. ఆ విధంగా పెట్టడం అన్నది అంటే సినిమా పరిశ్రమకు చాలా నష్టం జరుగుతుంది అనమాట మీకు. రెండు వందలు అన్నది ఏముంది నార్మల్ కింద ఉంటుంది మీకు. ఇప్పుడు అంతా ఏంటంటే మనకి పెద్ద పెద్ద థియేటర్స్ వచ్చాయి మీకు. మరి ఆ థియేటర్లో ఏంటంటే ఇప్పుడు ఐదు వందలు వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయలు టికెట్స్ పెట్టినటువంటిది మరి కిందకు వస్తే ఏమవుతుంది, అప్పుడు సినిమా థియేటర్ అన్నీ మూసేసుకుని ఈ షాపింగ్ మాల్ కిందనో కళ్యాణ మండపం కింద మారిపోతే తప్ప కానీ కొత్తగా థియేటర్లు కట్టడానికి వచ్చేటటువంటి వాళ్ళు ఎవరో ఉండరు మీకు. ఆ ప్రయోగం ఏంటంటే మన స్టేట్లో చేయడం అన్నది తప్పు. ఇక్కడే కాదు ఇండియాలో ఎక్కడ చేసినా కూడా ఇప్పుడు వర్కౌట్ కాదు అది. సినిమా పరిశ్రమకే కాకుండా ఈ ఎంటర్టైన్మెంట్ చూసేటువంటి వాళ్ళు కూడా ఏంటంటే వచ్చేటువంటి సినిమాలు కూడా మనకు బాగా తగ్గిపోతాయి మీకు.
అంటే ఇప్పుడు అంత బడ్జెట్ వల్ల మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు హీరోకి ఇస్తుంటే అక్కడ బాగుపడేది హీరోలు డైరెక్టర్ బాగుపడుతున్నారా, జూనియర్ ఆర్టిస్టులకి ఏమైనా ఉంటుందా అందులో బెనిఫిట్?
అంతే ఎప్పుడు కూడా ఏంటంటే టాప్ లెవెల్లో ఉన్న వాళ్ళకే ఉంటారు తప్ప కానీ కార్మికులు కార్మికులుగానే ఉంటారు మీకు. డైరెక్టర్ అవ్వచ్చు, లేదంటే మనకి హీరో అవ్వచ్చు, సంగీత దర్శకులు ఎవరైతే ఆ సినిమాకి ముఖ్యులు అనుకుంటారో మొత్తం మీద ఒక పది మంది లోపు ఉంటారు, వాళ్ళకే మనకి ఇది ప్రాఫిటబుల్ గా ఉంటుంది తప్ప ఉన్న వాళ్ళు ఏంటంటే జీవనోపాధి కంటిన్యూ అయినా తప్ప కానీ వాళ్ళు పెద్ద ప్రాఫిటబుల్ అయితే ఏమి ఉండదండి మీకు.
అంటే మరి ఇప్పుడు ఒక normal person, middle class person cinema చూడాలంటే మినిమం ఐదు వేలు పెట్టుకొని వెళ్ళాలి, ఒక ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలంటే. మరి ఆయన నెల శాలరీ ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటది గట్టిగా చూసుకుంటే. మరి అలాంటి వాళ్ళు సినిమాకి వెళ్ళడం ఎలా ఇంత ఇంత ప్రైస్?
అదే ఇప్పుడు అందు గురించే కదండి అందరూ ఏంటంటే సినిమాలకు వెళ్ళడం మానేసి ఒక నెల రోజులు పోయిన తర్వాత ఓటీటీలో కూడా చూస్తున్నారు మీకు. ఇప్పుడు పబ్లిక్ కూడా ఏంటంటే ఆల్టర్నేటివ్ ప్రతిదీ వచ్చేసింది కదా మనకి. ఇప్పుడు ఏదైనా సినిమా వచ్చేసింది అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు మీకు పైరసీ తీసి వాళ్ళు ఏంటంటే బయట పెట్టేస్తారు, ఏందో ఒక వంద రూపాయలకు రెండు వందలకు పెట్టుకొని వేసుకుంటే సినిమా అంతా చూస్తున్నారు. ఇప్పుడు టికెట్స్ పెట్టడం వల్ల మీకు ఇవన్నీ పైరసీలు గట్రా ఇవన్నీ కూడా పెరగడానికి అవకాశం ఉంది. అందరికీ రీజనబుల్ గా ఉన్నటువంటి ప్రైస్ పెడితే ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉండాలి అంటే థియేటర్కి వచ్చి చూడాలిరా అన్నట్టుగా ఉండాలి మీకు. ఇప్పుడు పదిహేను వందలు పెట్టేది ఐదు వందలు పెట్టండి రానా చూస్తారు. మరి పదిహేను వందలు పెడితే పదిహేను వందలు అలా రెండు వేలు చేశారు అనుకోండి ఎవరు వస్తారు, రారు కదా మీకు.
అదే.
అవును.
అన్న నమస్తే అన్న.
ఆ, నమస్తే.
అన్న, కర్ణాటక ప్రభుత్వము కొత్త చట్టం తీసుకురావడం జరిగింది. ఎంత మల్టీ స్క్రీన్ ఉన్నా సింగిల్ స్క్రీన్ ఉన్నా ఏదున్నా సరే కానీ రెండు వందలు దాటదు టికెట్ టికెట్ ప్రైస్ అని ఒక నిర్ణయం తీసుకుంది. ఇదే నిర్ణయం telugu రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తీసుకున్న ఛాన్స్ ఉందా? తీసుకుంటే ఎలా ఉంటాయి పరిణామాలు?
అంటే తీసుకునే ఛాన్స్ ఉందా అంటే ఆల్రెడీ ఏపీలో వైఎస్ జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తీసుకున్నారు కదా. కాకపోతే సినిమా వాళ్ళందరూ వచ్చి ఆయన రిక్వెస్ట్ చేయడం, తర్వాత గవర్నమెంట్ మారడం, సో ఇది వర్కౌట్ అవ్వాల.
సో ఈ సినిమా అంటే అది కంప్లీట్లీ కమర్షియల్ కాబట్టి సో ఆ ప్రొడ్యూసర్స్ ఇక్కడ ఈ గవర్నమెంట్ వాళ్ళతో డీల్ చేసుకుని, సో అలా ఎంత గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసినా సరే ఇటువంటి రూల్స్ని, బట్ ఏదో ఒక టైంలో అవి మళ్ళీ పోతాయి అన్నమాట.
అన్న, ఏదైనా పెద్ద సినిమా రిలీజ్ అయినప్పుడు ఒక మధ్య తరగతి టికెట్ పెట్టలేని పరిస్థితి ఉంది. నిజంగానే ఇప్పుడు సినిమాలో ఉన్న హీరోస్ రెమ్యూనరేషన్ ఎక్కువ తీసుకోవడం వల్లనే టికెట్ రేట్ ప్రైస్ పెరగడం జరుగుతుంది కాబట్టి హీరోలు కూడా టికెట్ ప్రైస్ తగ్గించాలన్నట్టు వార్తలు వస్తున్నాయి. నిజంగానే అట్లా జరుగు ఛాన్స్ ఉందంటావా?
యాక్చువల్లీ జనాలు థియేటర్స్ రావడం ఎందుకు మానేశారంటే, ఒకటి మీరు చెప్పింది అది కూడా కరెక్టే, ఏదంటే he hero heroines remuneration ఎక్కువ తీసుకోవడం, అది కూడా ఒక పాయింట్. ఇంకోటి ఏంటంటే మల్టీప్లెక్స్లు ఎక్కువ పెరిగిపోయినాయి, సింగిల్ స్క్రీన్స్ తగ్గిపోయి మల్టీప్లెక్స్ పెరిగిపోయినాయి. సో మల్టీప్లెక్స్లో ఏంటంటే టికెట్ ప్రైస్ కన్నా పాప్కార్న్ ఆ స్నాక్స్ ప్రైస్ ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే వచ్చేవాళ్ళు కూడా ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే సో వేలల్లో ఖర్చు అవుద్ది. సో ట్రావెలింగ్ ఛార్జెస్, ఆ మూవీ స్నాక్స్ అంతా కలిపి వేలల్లో ఖర్చు అవుద్ది. సో అందుకని ఎవరు థియేటర్స్కి రావట్లే. ఈవెన్ హిందీ ఇండస్ట్రీలో కూడా బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ పడిపోవడానికి మెయిన్ రీజన్ అదే.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్
ఫస్ట్ బాక్స్ అది మల్టీప్లెక్సెస్ అక్కడ స్టార్ట్ అయినాయి, దాని తర్వాత ఇక్కడ telugu స్టేట్స్లో స్టార్ట్ అయినాయి.
అదొక గ్యాంగ్స్టర్ బ్యాంక్ బ్యాక్డ్రాప్ లో ఉంటది, అంతా ముంబై ఏరియా అట్లా ఉంటది, ఒక అత్తారింటికి దారేది గబ్బర్ సింగ్ ఆ టైప్ లో ఉంటది.
సో దానివల్ల ఏంటంటే అది కూడా ఒక రీజన్ సో జనాలు థియేటర్కి రాకపోవడానికి.
సో అందుకోసమని హైప్ ఎక్కువ అనమాట. సో ఈ హరిహర వీరమల్లు ఎట్లా అంటే ఇప్పటి వరకు ఫైవ్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు, ఒక ఫోన్ చేశారు,
మన ఇప్పుడు సినిమా వర్సెస్ ఓటీటీ నడుస్తుంది. నిజంగానే ఇట్లా ఇంకొన్ని రోజులు అయితే సినిమాను మొత్తం కంప్లీట్గా బ్యాన్ చేసి ఓటీటీకి అంకితమయ్యే రోజులు రాబోతున్నాయి ఈ టికెట్ ప్రైస్ వల్ల.
చెప్పాలి.
మేబీ రావచ్చు, ఎందుకంటే రాబోయే ట్రెండ్ని మనం ఎక్కడే గెస్ చేయలేకపోవచ్చు, కానీ మేబీ రావచ్చు. ఎందుకంటే అప్పుడు అందరూ ఒక వన్ వీక్కి ఓటీటీకి సేల్ చేసేస్తున్నారు, అంటే ప్రొడ్యూసర్స్ సేఫ్ జోన్లో ఉంటున్నారు.
సార్ నమస్తే సార్.
ఎందుకంటే థియేటర్స్కి
నమస్తే అండి.
ఇప్పుడు ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ కి హరిహర Veeramallu cinema ఉంది, September twenty fifth కి ఓజీ సినిమా ఉంది.
జనాలు పెద్దగా రావట్లే ఇప్పుడు. So as like YouTube channel, satellite channel లాగా అనమాట.
అయితే ప్రేక్షకులు కానీ కొనుక్కు సినిమాని కొనుక్కునే బయర్స్ కానీ హరిహర వీరమల్లు కన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ ఓజీ మీద చూపిస్తున్నారు.
దీన్ని బట్టి ఏం చెప్పదలుచుకోరా? నాకు మధ్య తరగతి వాడు సినిమాకి వెళ్ళలేడు కాబట్టి ఓటీటీలో చూసుకోవడం బెటర్ అంటావా, ఎట్లా సినిమా థియేటర్కి వెళ్ళడం బెటర్ అంటావా?
సో రీజన్ ఏంటంటే
See, power star Pawan కళ్యాణ్ది జనరల్గా ఏ మూవీ అయినా కూడా మినిమం గ్యారెంటీ అనేది ఉంటుంది.
so అంతే అవసరం, ఆల్రెడీ తీసేస్తున్న single screen theatres ని కాపాడితే చాలు. సో ఆబ్వియస్లీ ప్రతి ఒక్కళ్ళు సినిమా చూస్తారు, అంటే బిలో పవర్టీ వాళ్ళు సినిమా చూస్తారు, ఈవెన్ రిచ్ వాళ్ళు కూడా చూస్తారు.
అఫ్ కోర్స్ హరిహర వీరమల వీరమల్లు కంటే కూడా ఓజీ అనేది కొంచెం అంటే లైక్ మూవీ కానీ హిట్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఉండే విధంగా ఉంది కాబట్టి దానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది.
సో సింగిల్ స్క్రీన్స్ ని జస్ట్ ఆ తీసేస్తున్న వాళ్ళని కాపాడితే చాలు. ఆల్రెడీ చాలా వరకు తీసేస్తున్నారు సింగిల్ స్క్రీన్స్, సో అది కాపాడండి. అలా at the same time multiplexes కూడా ఉంటే సో దేని వాళ్ళు దానికి వెళ్తారు అంతే.
అంటే Harihara Veeramallu ఒక పీరియాడిక్ డ్రామా కాబట్టి ఇందులో ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారిని ఈ గెటప్ లో చూస్తున్నాం. పద పదమూడు సార్లు
కర్ణాటక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కరెక్టా కదా?
యా, మంచి నిర్ణయమే.
సినిమాని పోస్ట్ పోన్ చేసినందుకు కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది అంటున్నారు, నిజం అనుకోవచ్చా
కాకపోతే ఏంటంటే ఆ నిర్ణయంతో పాటు అంతరించిపోతున్న సింగిల్ స్క్రీన్స్ ని కూడా అలా కాపాడండి.
సి, రీజన్ పోస్ట్ పోన్ అనేది ఏదైనా సంథింగ్ అంటే టెక్నికల్గా ఆ రీజన్స్ వల్ల పోస్ట్ పోన్ చేయొచ్చు.
At the same time multiplex ని కూడా ఉంచండి. బిలో పవర్టీ వాళ్ళు ఫ్యామిలీతో కలిసి అటు వెళ్తారు, ఈవెన్ టికెట్ ప్రైస్ పెట్టేవాళ్ళు ఇటు మల్టీప్లెక్స్కి వెళ్తారు అంతే.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మూవీ అనేది ఎలా ఉన్నా కూడా మినిమం గ్యారెంటీ అనేది ఉంటుంది. ఏవైతే వాళ్ళు పెట్టారో అమౌంట్, ఆ అమౌంట్ రిటర్న్స్ అనేవి ఈజీగా వస్తాయి.
సింగిల్ స్క్రీన్స్ గురించి మాట్లాడుకుంటే సింగిల్ స్క్రీన్ లో అంత కంఫర్ట్ ఉండవు, ఏసీలు ఉండవు, సో రద్దీ జనాలు ఉంటుంది.
కాకపోతే హిట్ అయినా ఫ్లాప్ అయినా కూడా వాళ్ళు పెట్టిన అమౌంట్ అనేది ఎక్కడికి పోదు.
అదే మల్టీప్లెక్స్ అయితే కంఫర్ట్ జోన్ ఉంటుంది, ఎంత ప్రశాంతంగా ఉండొచ్చు.
సో ఆ క్యాపబిలిటీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఉంది, ఆ క్రెడిబిలిటీ కూడా ఉంది.
పెద్ద పెద్ద సెలబ్రిటీలకు వచ్చినా కూడా వాళ్ళకి అనుగుణంగా ఉంటుంది కాబట్టి మల్టీప్లెక్స్ రేట్ ఎక్కువ ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఎందుకంటే ఎర్లియర్ ట్రాన్సాక్షన్స్ మనం చూసాం కదా, జానీ కానీ ఈ మూవీస్ కానీ మినిమం గ్యారంటీ అనేది ఉంటుంది.
అంటే అంతే కదా. ఇప్పుడు మనకి సో లగ్జరీస్ ఎక్కువగా ఉంటే దానికి ఆబ్వియస్లీ దానికి ఖర్చు ఉంటుంది.
సార్ ఇప్పుడు ఈ మధ్య కొంతమంది పవర్ స్టార్ సినిమాల్ని మేము ఆడనివ్వము, బ్యాన్ చేస్తాం, అడ్డుకుంటామని చెప్పేసి ఇంకా ఆపోజిట్ లో ఉన్న వాళ్ళు ఎవరంటే మీకు అర్థమై ఉంటది, సో వాళ్ళు ఆపేస్తాం అంటున్నారు.
సో మన ఇప్పుడు మన డబ్బులు బట్టి మనం చూసుకోవాలి కదా. సో ఇప్పుడు మన దగ్గర వంద రూపాయలు ఉంటే వంద రూపాయలకి తగ్గట్టు ఆ ఫర్నిచర్ అవే వస్తాయి మనకి.
సో ఎవరైనా ఆపితే సినిమా ఆగుతుంది అనుకుంటున్నారా?
సో మనం ఫైవ్ హండ్రెడ్ పెడితే ఆ ఫైవ్ హండ్రెడ్కి తగ్గట్టు సో అంబియన్స్ అన్ని సౌండ్ ఎఫెక్ట్స్ అన్నీ ఉంటాయి.
సి, నాకు తెలిసి పవన్ కళ్యాణ్ సినిమా అనేది ఎవరు కూడా ఆపరు.
సో అది సో మన మనకుండే డబ్బులు బట్టి మనం పెట్టే డబ్బులు బట్టే
ఆపరు ఎవరన్నారు అన్నమాట
ఆపోజిట్ లో ఉంటారు కదా సార్, ఇంకా అర్థం చేసుకోవాలి మీరే.
మనకి ఉంటది కదా.
మల్టీప్లెక్స్ లో కూడా రెండు
అంటే
మన
టికెట్ అంటే అది బడా బాబులకు దెబ్బ పడినట్టు అనుకోవచ్చా?
ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు.
ఆ సీన్ ఎవరికి ఉండదండి.
అది అంత అంత డీప్ గా నాకు తెలియదు.
ఒకవేళ ఏదో జనరల్ గా పబ్లిక్ లో అలా వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వడానికి ఆ విధంగా చెప్తున్నారు తప్పితే సినీ ఫీల్డ్ పరంగా పవన్ కళ్యాణ్ సినిమాలు ఆడనివ్వము అనే మాటలు ఎవరు అనరు.
అవునవును. యాక్చువల్లీ అంటారు కానీ తగ్గించరు, ఎందుకంటే తర్వాత వాళ్ళలో వాళ్ళు డిస్కస్ చేసుకుని ఇదంతా ఆపేస్తారు.
ఒకవేళ అలాంటి మాటలు అన్నారంటే ఆడి కెరీర్ అక్కడితో స్టాప్ అయిపోతుంది. Yeah.
Okay sir, మీ పర్సనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పండి.
సో ఏపీలో అయితే వర్కౌట్ అవ్వలేదు, మరి కర్ణాటకలో చూడాలి మరి. ఎందుకంటే అక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఫిల్మీ లవర్ సినీ ఫైల్స్ అనేది ఇక్కడ telugu స్టేట్స్ లోనే ఎక్కువ ఉంటారు.
gangster అలాంటి background ఉందంటున్నారు కాబట్టి hit chances పరంగా public ని బాగా attract చేసే విధంగా,
ఇక్కడ తప్ప వేరే చోట అనేది సినిమాలు చూసి అంత ఏం ఉండదు.
ఒక message oriented లో, ఆ, మనకి మంచిగా పబ్లిక్ ని లైక్
మేబీ చెప్పలేం. అంటే ఇక్కడైతే వర్కౌట్ అవ్వాలా మరి, ఇక్కడ ఆడియన్స్ అదంతా వర్కౌట్ అవ్వాలా మరి, అక్కడ మేబీ అవ్వచ్చు.
మనకి ఓజీ మూవీకి ఎక్కువ Chances అనేవి ఉన్నాయి.
Thank you.
Like, share, subscribe L G T V.
Please like, share, and subscribe L G T V. Thank you.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.